తెలంగాణలో రెండో విడత గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థుల హవా కొనసాగుతోంది. తొలి విడతలో అత్యధిక స్థానాలు కైవసం చేసుకుని జోష్ మీదున్న ఆ పార్టీ రెండో విడతలోనూ విజయ పరంపర కొనసాగిస్తోంది. నూట తొంభై మూడు మండలాల్లోని మూడు వేల తొమ్మిది వందల పదకొండు గ్రామ పంచాయతీ సర్పంచులు, ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల పదిహేడు వార్డు సభ్యుల పదవులకు మధ్యాహ్నం ఒంటి గంటకు పోలింగ్ ముగిసింది. రెండు గంటల నుంచి కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతోంది. సాయంత్రం ఐదు గంటల వరకు వెలువడిన ఫలితాలను బట్టి కాంగ్రెస్ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థులు పదిహేను వందలకు పైగా, బీఆర్ఎస్ మద్దతుతో ఎనిమిది వందలకు పైగా, బీజేపీ నూట తొంభై, ఇతరులు నాలుగు వందల నలభైకి పైగా స్థానాల్లో విజయం సాధించారు. మెదక్ మండలం చీపురు దుబ్బతండా గ్రామ సర్పంచ్ ఎన్నిక ఫలితం డ్రాలో తేలింది. చీపురు దుబ్బతండా పంచాయతీకి మోటుకాడి తండా, నైలి తండా అనుబంధంగా ఉన్నాయి. మొత్తం మూడు తండాల్లో కలిపి మూడు వందల డెబ్బై ఏడు ఓట్లు ఉండగా మూడు వందల అరవై ఏడు ఓట్లు పోలయ్యాయి. అందులో కాంగ్రెస్ పార్టీ మద్దతుతో పోటీ చేసిన కేతావత్ సునీతకు నూట ఎనభై రెండు, బీఆర్ఎస్ మద్దతుతో పోటీ చేసిన భీమిలికి నూట ఎనభై రెండు ఓట్లు లభించాయి. ఇద్దరికీ సమానంగా ఓట్లు రావడంతో రిటర్నింగ్ అధికారి వెంకటయ్య డ్రా తీశారు. లాటరీలో కాంగ్రెస్ అభ్యర్థి సునీతను అదృష్టం వరించింది. దీంతో ఆమె సర్పంచ్గా ఎన్నికైనట్టు రిటర్నింగ్ అధికారి ప్రకటించారు. రెండో విడతలో మొత్తం నాలుగు వేల మూడు వందల ముప్పై రెండు గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరిగాయి. ఇప్పటికే నాలుగు వందల పదిహేను సర్పంచ్ స్థానాలు, ఎనిమిది వేల మూడు వందల ఏడు వార్డులు ఏకగ్రీవమయ్యాయి. మూడు వేల తొమ్మిది వందల పదకొండు పంచాయతీలు, ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల పదిహేడు వార్డులకు పోలింగ్ జరిగింది. సర్పంచ్ పదవులకు పన్నెండు వేల ఏడు వందల ఎనభై రెండు మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. వార్డుల బరిలో డెబ్బై ఒక్క వేల డెబ్బై ఒక్క మంది అభ్యర్థులు ఉన్నారు. కాసేపట్లో అభ్యర్థుల భవితవ్యం తేలనుంది.